కానీ అది పక్క పెట్టి నేను మాట్లాడిన వెంటనే కొంతమంది ఉరుతా ఉంటారు, వాళ్ళతో కౌంటర్ ఇప్పించుడు. నేను ఏం భయపడే, నేను ధర్మం కూడా పనిచేస్తా పక్క హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటాను. నేను అన్ని వర్గాలు సమానంగా కూడా ఉన్న వ్యక్తి నేను. అది కాదనుకుంటే మీ కర్మ. ఆ హిందువులు కనుక చలో బండి సంజయ్ హిందువుల గురించి మాట్లాడదని చెప్పని చెప్పని మాట్లాడ. మా పార్టీ అన్ని అన్ని వర్గాల గురించి మాట్లాడే పార్టీ మాది. మరి దీని గురించి పాలకులు ఆలోచించాలి, లేకుంటే బీఆర్ఎస్ పట్టిన గతే మీకు పడుతుంది. ఎంఐఎం పార్టీని నమ్ముకుంటే బిడ్డ మీరు అవుట్ అయిపోతారు, హండ్రెడ్ పర్సెంట్ అవుట్ అయిపోతారు. అసెంబ్లీ వేదికగా పొరుడు నువ్వు హీరో ఏ మీరు పదిహేను నిమిషాలు సమయం ఇస్తే నరికి చంపుతాను అని తీసుకపోయి కొడగండ్ల పోటీ చేస్తారట. కొడంగల్లా అంటే అక్కడ హిందువులు పిచ్చోడు ఏంది కొడంగల్లా పలుకుంటారు ఏంది వాళ్ళు వాళ్ళని చంపుతున్నారు కదా. ఈ పదిహేను నిమిషాలు చంపుతున్న దానిలో ఇప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉన్నారు దానిలో, ఈ అసెంబ్లీలో అట్లనే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు దానిలో. పదిహేను నిమిషాలు వాళ్ళు మరి కాదు హిందువులు కాదనుకుంటే వాళ్ళ వాళ్ళ అవసరం, వాళ్ళు వాళ్ళ కర్మ. కాబట్టి అభివృద్ధి విషయంలో మేము సహకరిస్తాం, మేము మతం గురించి ఆలోచిస్తలేము. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి నిధులు తీసుకొచ్చే బాధ్యత మాది. కలిసి పనిచేద్దాం మేమంటున్నాం. కేంద్రంలో అధికారంలో తిట్టుకుంటూ పనిచేద్దామంటున్నాం, ఓలుకోలు తిట్టుకుంటూ పనిచేద్దామని. ఎలక్షన్స్ అయిపోయినాయి, అందరం Congress party B R S party out అయిపోయింది, కేల్కతా దుకాన్ బంద్. ఒక్క సీటు గెలవడానికి బీఆర్ఎస్ పార్టీని. ఇలా కాంగ్రెస్ పార్టీ ఎన్ని ఎంపీలు గెలిచిండ్రో మేము ఎంపీలు ఎన్ని ఎంపీలు గెలిచాం. మేము మా ఆలోచన ఏంది, ఎన్నికలు అయిపోయినాయి, రాజకీయాలు బంద్ చేద్దాం, మనం కలిసి ఇవాళ కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చుకుందాం, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సహకరించుకుందాం. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కేసీఆర్ కొడుకు గిట్టే ఒర్రి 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 మోడీ గారు తిట్టి తిట్టి నా గరక నా ఘాటుక అనే పరిస్థితి అయిపోయింది వాళ్ళది. మీరు ఆ పరిస్థితి కొన్ని తీసుకోకండి, తిట్టుకుంటూ బంద్ చేద్దాం, కలిసి ముందుకు పోదాం. మళ్ళా గత పార్టీ లెక్కన మీరు గత ప్రభుత్వాలకు వివరిస్తే అది మీకు ఇబ్బంది. మీతో కలిసి వద్దాం, కలిసి మోడీ గారు కలుద్దాం, మేము అభివృద్ధి సహకరిస్తాం. ఏమని అనలేదు. ఎన్నికలు అయిపోయినాయి, తిట్టుకుంటూ పనిచేయాలి, మళ్ళీ ఎన్నికలప్పుడు తిట్టుకుందాం. మళ్ళీ విషయం మేము తిట్లానే మేము విమర్శ అంటాం, కానీ కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ తిట్లు అవి ఏడ పడితే ఆడ మోడీ గారు తిడితే నష్టం ఎవరికి? కానీ మేము మిమ్మల్ని తిట్టద్దు, మీరు మమ్మల్ని తిట్టద్దు. విమర్శలు వేరు, తిట్లు వేరు. కానీ ఇప్పుడు కలిసి ఉందామని చెప్పి అంటున్నాను. ఇలా ఏం చేస్తున్నారు? అలా సేమ్ బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందో కాంగ్రెస్ పార్టీకి అదే చేస్తుంది ఇవాళ సేమ్.
ఇవాళ ఫోర్త్ సిటీ చేస్తున్నారు. దాన్ని వెనకేంది, దాన్ని ఇంకేం జరుగుతుంది, ఏం జరుగుతుందన్న? వేల ఎకరాల భూములను తక్కువ రేటు కొనుక్కొని ఇప్పుడు వాళ్ళు ఆస్తులు సంపాదించుకోవడానికి కాస్త కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తున్నారు. వేల ఎకరాలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు మన ఏరిండు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక నాయకుడే దాదాపు ఈ తుక్కుగూడ ఈ ప్రాంతంలో వెయ్యి ఎకరాలు ఉన్నాడు. ఆయనకి ఇన్ఛార్జ్ అప్ అయిపోయింది, ఆయనకి ఇన్ఛార్జ్ అప్ అయిపోయింది, ఆయన ఉంటాడు ఇప్పుడు. ఇక దుకాణం ఆయనదే, తక్కువ రేటు కొనడు, వాళ్ళ భూములు పెంచుకోడు, దానికి పేరు ఏం పెడతారు? ఫోర్త్ సిటీ అంటారు. ఇది ఇది వెనక పెద్ద భూతం అంతా అంతా కూడా నష్టపోయేది ఎవరైనా. దాంతో ఇక్కడ యువకులకు లాభం జరుగుతుందా అంటే ఏం జరగదు. ఇక్కడ ప్రజలకు న్యాయం జరుగుతుందా, అభివృద్ధి జరుగుతుందా అంటే ఏం జరగదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఎట్లా సంపాదించారు? బీఆర్ఎస్ పార్టీ కోచింగ్ సెంటర్, వీళ్ళు కోచింగ్ తీసుకుంటారు, శిక్షణ ఏం పొందుతారు ఇప్పుడు వీళ్ళు. ఏదో ధరణి అంటున్నారు. ఇప్పుడు ధరణి విషయంలో గతంలో కూడా బీఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఐదుగురు సభ్యులతో కూడా ఒక కమిటీ వేసింది. ఏమైంది ఆ కమిటీ చెప్పండి, ఏమైంది ఆ కమిటీ? అది వాళ్ళు ఏం చేసారు? గత ప్రభుత్వం ధరణి వల్ల ఏం నష్టాలు జరిగినాయి, ఏం లాభాలు జరిగినాయో ఆ కమిటీ ఏమైనా రిపోర్ట్ ఇచ్చిందా? ఆ కమిటీ ఏం చేసిందంటే ధరణి వల్ల కేసీఆర్ కేసీఆర్ కుటుంబం ఏ విధంగా లాభపడ్డది దాన్ని గుర్తించి ఆ కమిటీ సీక్రెట్ రిపోర్ట్ ఇచ్చింది ప్రభుత్వానికి. మనం కూడా ఇట్లా సంపాదించుకుందాం, ఆ ఇచ్చింది రిపోర్ట్ అదే. అందుకే ఇప్పుడు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ హయాంలో, ఇది ముఖ్యమైన సబ్జెక్ట్ అండి, బీఆర్ఎస్ పార్టీ హయాంలో రెండు లక్షల కోట్ల స్కామ్ జరిగింది ధరణి వల్ల. ఇది మామూలు స్కామ్, దేశంలో అతిపెద్ద భారీ స్కామ్ ఇది. ఇది ఏంది? శిఖం భూములు, వక్ఫ్ బోర్డు భూములు, అటవీకి సంబంధించిన భూములు, దేవాదాయ శాఖ భూములు, అసైన్ భూములు, ఇవన్నీ కూడా కబ్జా చేసుకున్నారు కేసీఆర్, కేసీఆర్ కుటుంబం, బీఆర్ఎస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు. రెండు లక్షల కోట్ల రూపాయల స్కామ్ అది. అంత సంపాదించిన వాళ్ళు, అంత విలువ జరిగింది. ఇరవై ఐదు లక్షల అసైన్ భూములు అప్పుడు ధరణి రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడే సమయంలో ఇరవై ఐదు లక్షల అసైన్ భూములు ఇవాళ ఎంత తెలుసా అన్న? ఐదు లక్షల అసైన్ భూములు అయినాయి. మిగతా ఏమైనాయి? మిగతా ఇరవై లక్షల అసైన్ భూములు ఏమైనాయి? బీఆర్ఎస్ పార్టీ దుబ్బిపోయారు. ఇక ఇంకా ఎలక్షన్ ఫీజు చంపుతారు ఇప్పుడు ఇక బాకీ. మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది, ధరణి వల్ల ప్రజలు నష్టపోతున్నారు అని చెప్పారు, పేదోళ్ళ భూములు లాక్కున్నారు ధరణి పేరుతోని, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కబ్జా చేశారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేసీఆర్ పాల్పడ్డ అక్రమాలను బయట పెట్టిందా?
ఈ భారీ స్కామ్ విషయంలో కనీసం ఎప్పుడన్నా మాట్లాడినరా? మాట్లాడలే. వాళ్ళు ధరణి అన్నారు, వీళ్ళు భూమాత అంటున్నారు. ఇప్పుడు భూమి భూమాత పేరుతో భూమి మీద ఒక్క గజం కూడా మిగిలిస్తారు వీళ్ళు. వాళ్ళు గుడిని మింగితే గుడి గుడి లింగాన్ని మింగటోళ్ళు వీరు, తోకలేదు వీళ్ళు. అంతే వీళ్ళు, అంతే వీళ్ళు. పేరు మాత్రం భూమాత. ఇప్పుడు నేనేమంటున్నా అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, ఆ భూమి అయితే అవుతుంది. నేనేమంటున్నా అంటే ధరణి విషయంలో గత ప్రభుత్వం మీద ఆరోపణలు వచ్చినాయి, పెద్ద స్కామ్ జరిగింది, పేదల ఆస్తులు పేదల ఆస్తులు ఆస్తులు తీసుకున్నారు, అసైన్ భూమి అసైన్ పేరుతో ఆస్తులు దోసుకున్నారు, వాటిని కేసీఆర్ కేసీఆర్ కుటుంబంతో బీఆర్ఎస్ పార్టీ ఆస్తులు దోసుకున్నారు. దాని మీద శ్వేతపత్రం విడుదల చేయాలి.
Sorry ass D J.